హలో అందరికీ, ఈరోజు తొలి ఏకాదశి కదండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకోండి. ఓకేనా ఫ్రెండ్? తొలి ఏకాదశి అంటే మనం స్పెషల్గా ఏం చేస్తామండి? కుడుములు కదా. కుడుముల్లోనే చాలా వెరైటీలు చేస్తూ ఉంటారు చాలామంది. కొబ్బరి కుడుములు చేస్తారు, శనగపప్పు వేసుకుని బెల్లం వేసుకుని చేస్తారు, చాలా వెరైటీలు చేస్తారండి. మాకైతే కొబ్బరి శనగపప్పు వేసుకుని చేసుకున్న చాలా బాగుంటాయి. ఇప్పుడు మా అత్తయ్య గారు అండి, ఇప్పుడు చాలా బాగా చేస్తారండి మా అత్తయ్య గారు కుడుములు. చూసారా, ముందు పిండి ఒక పోస్తారండి. అంటే మనం ఒక గ్లాస్ పిండికి రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నారు. తర్వాత కొబ్బరి తురుము అయితే ఒక కప్పు వేసుకున్నారు, కొద్దిగా సాల్ట్ వేసుకున్నారు సరిపడా. అలాగా సరి తర్వాత పిండుకుపోయిన తర్వాత ఇలాగ ఉండల కింద చుట్టేసుకోవాలన్నమాట. అందులో మనకి ఉండలు బాగా రావాలంటే దాంట్లో ఆయిల్ పోసుకోవాలంట. ఆయిల్ పోసి అలా చుట్టేశారండి. చాలా బాగుంటాయండి. మనకి మెత్త మెత్తగా కాకుండా చాలా క్రిస్పీగా ఉన్నట్టుగా ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయండి. పొడి పొడిలాడుతూ బాగుంటుంది లడ్డు అయితే. ఇదిగోండి ఇలా ప్రిపేర్ చేసుకున్నాం. తర్వాత దీని తర్వాత మనం ఇడ్లీ వేసుకుంటాం కదండి, అలా ఆవిరి మీద పెట్టుకోవాలి. ఇడ్లీ గిన్నెలో ఆవిరి మీద అలా ఉడికించుకోవాలి కొద్దిగా. ఆల్రెడీ మనం ఒక్కబోసుకున్నాం కాబట్టి బాగానే ఉంటుంది. తర్వాత కొంచెం వేడి చేసుకోవాలన్నమాట. ఇంకంతేనండి, అయిపోయింది. ఈరోజు మా పూజ అయితే పొద్దున్నే స్టార్ట్ చేసాం. పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇవి పెట్టుకున్నామండి. ఇవి చేసేసి అలాగా దేవుడి మందిరం దగ్గర పెట్టేసుకుని ఈరోజైతే అలా అయిపోయింది ఫ్రెండ్స్. సింపుల్గా అలా చేసేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీరు ఎలా చేస్తారు, మీకు ఎలా ఇష్టం? మాకైతే ఇలా చాలా ఇష్టం అండి. మా అత్తయ్య గారు వాళ్ళు వచ్చారండి, చేశారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.